జై జై పైడిమాంబ. పైడితల్లమ్మవారు దుర్గాలమ్మవారి యొక్క భక్తురాలు. అందుకే వనంగుళ్ళో దుర్గాలమ్మవారు ప్రత్యక్షంగా మనకు ఉంటారు. అంటే అమ్మవారికి చేసేటువంటి సమస్త సేవలని కూడా నవరాత్రుల్లో దుర్గాలమ్మవారికి పైడితల్లమ్మవారు చేయిస్తూ ఉంటారు. అటువంటి ఈ దుర్గాలమ్మవారు నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఈరోజు కాశీపురాధీశ్వరి అన్నపూర్ణాదేవి, అంటే ఈ యొక్క భూమండలం అంతా కూడా సమస్త ప్రాణకోటి కూడా ఎక్కడ ఎవరికి కూడా ఆహారాన్ని విషపూరితము కాకుండా ఆహారం పునరుత్పత్తి జరుగుతూ ఈ యొక్క సృష్టి అంతా కూడా సంభవించినటువంటి విధానంగా నడవాలి అనేటువంటి సంకల్పము లోకహితార్థము లోక కళ్యాణార్థమై నవరాత్రులు మనం చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు మూడో రోజు అమ్మ అన్నపూర్ణాదేవిగా ఆ దుర్గాలమ్మ వారు మన యొక్క వనంగుళ్ళో కొలువై ఉన్నారు. వారికి ఈరోజు పూజ చేశాము. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ హారతి సమర్పణ చేస్తాం. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. గజతురగ సహస్రం గోకులం భూమిదానం కనకరజతపాత్రం మేదినీ సాగరాంతం ఉభయకుల పవిత్రం కోటిగంగా ప్రదానం నభవతు సమతుల్యం అన్నదాన సమానః. ఓం వాగర్థావ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదాపూర్ణే జై తల్లి జై పైడిమాంబ. శ్రీ పైడిమాంబ సమేత దుర్గాలమ్మ సమేత అన్నపూర్ణాదేవికి ఓం జై పైడిమాంబ.
కల్పలతికాం కారుణ్యధారాధరాం సింధూరారుణ సుందరే శుభకరే చిత్రూపిణీ సాంగరే వీణాలాప వినోదినే పోదనే నీలోల శ్రీ శ్రీమత్సామతవంశముంజకలగాం శ్రీ వైడవాం భాంపదే విజయానంద సామ్రాజ సర్వాధిష్టాన దేవత నయనాచోదాంద్రే త్వం పైడిమాం వాస్తు మంగళం. దేవీ నవరాత్రుల సందర్భంగా శ్రీ పైడితల్లమ్మవారి దేవాలయం వనగుడిలో వేంచేసిన దుర్గాలమ్మవారికి ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారంతో భక్తులు దర్శనమిస్తుంది. అన్నపూర్ణాదేవి కాశీ అన్నపూర్ణాదేవి. అలాంటి అన్నపూర్ణాదేవి మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఆరు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, అలాగే మనకి ఎక్కడికి వెళ్ళినా సరే అన్న సందర్భం శుభ్రంగా వచ్చిన భక్తులందరికీ కూడా అన్న సన్నాన్ని సమాధానం సమకూర్చమని అమ్మవారిని కోరుతూ ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవితో దర్శనం ఇవ్వడం చాలా విశేషం. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ॐ पैडिमाम्बायै नमः। ॐ दुःखनिवारिण्यै ॐ పైడిమాంబాయై నమః. ॐ దుఃఖనివారిణ్యై నమః. ॐ పైడి.